భవ్య శ్రీ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు నిత్యావసర సరుకుల పంపిణీ. పుట్టినరోజు నాడు ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టండి. హరి విశ్వనాథ్. 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకుల పంపిణీ. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న వినాయక్ నగర్లో for the people charitable trust chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంతి ఉపాధ్యాయులు బొడ్డు ప్రభాకర్ రావు మాస్టర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ బొడ్డు వనజాక్షి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వనజాక్షి అమ్మాయి భవ్యశ్రీ పుట్టినరోజు సందర్భంగా 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు అందించారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, భవ్యశ్రీ చిన్న వయసులో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయమని, భవ్యశ్రీకి మీ వృద్ధుల ఆశీర్వాదం ఉండాలని, రానున్న రోజుల్లో మీలాంటి ఎంతో మంది వృద్ధులను ఆదుకునేలాగా ఆ దేవుడు భవిష్యత్తు ఇవ్వాలని చైర్మన్ కోరారు. మేము ఈ కార్యక్రమాలు ఇంత దిగ్విజయంగా చేస్తున్నామంటే మా ట్రస్ట్ సభ్యులందరి సహకారంతో జరుగుతుందని అన్నారు. ముఖ్య అతిథులు వనజాక్షి మాట్లాడుతూ, ఫర్ the people trust సేవలు అభినందనీయమని, నేను కూడా ఈ ట్రస్ట్లో ఒక సభ్యురాలుగా ఉండి నా యొక్క సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వైస్ చైర్మన్ సంతోష్ కుమార్, సభ్యులు గోవిందరావు, గణేష్, నగేష్, ప్రకాష్, అనురాధ, నిర్వాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి విశ్రాంతి ఉపాధ్యాయులు ప్రభాకర్ మాస్టర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వనజ గారిని, వనజ గారి పాపను కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మధ్యకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది. అదేవిధంగా for the people charitable trust vice chairman Santosh గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డాడీ కూర్చోండి. అమ్మ, ఈరోజు మీ 45 మందికి కూడా 12 రకాల నిత్యావసర సరుకులు వనజ గారు వాళ్ళ పాప అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ నెలకు సరిపడా సరుకులు ఇవ్వడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదాలు అమ్మాయిపై ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య ఇండియా వచ్చారు. యాక్చువల్గా అమెరికాలో ఉండేవారు వాళ్ళు. అమెరికాలో కూడా వాళ్ళు సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక కూడా సేవా కార్యక్రమాలు చేయాలి, మీలాంటి వాళ్ళని ఆదుకోవాలి. యాక్చువల్గా బర్త్డేస్ అంటే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు, శుభ్రం హోటల్కి వెళ్ళి తింటారు, వేస్ట్గా మనీ వేస్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ బర్త్డే టైంలో మీలాంటి వాళ్ళకి కడుపు నింపాలనే ఒక మైండ్ ఉన్న చూసారా, అలాంటి సేవా దృక్పథం ఉన్న వాళ్ళని నిజంగా మనం అభినందించాలి. ఎందుకంటే అన్నదాన కార్యక్రమం చాలామంది చేస్తూ ఉంటారు. అన్నదానం అయితే ఒకరోజు ఆ పూట తినేస్తారు, అక్కడితో కడుపు నిండిపోద్ది. అదే వీళ్ళకి రేషన్ ఇస్తే కనీసం ఒక 20 రోజులైనా మీ పేరు చెప్పుకొని తింటారు అని వనజ గారికి చెప్పగానే తప్పకుండా అందరికీ కూడా నేను డొనేట్ చేస్తానని చెప్పడం జరిగింది. Thank you very much Vanaja గారు.
అదేవిధంగా మా ఫర్ the people చారిటబుల్ ట్రస్ట్ అనేది 2012లో స్టార్ట్ చేయడం జరిగింది. 2012 12వ తేదీ 12వ నెల, అంటే 12 12 12, మళ్ళీ 1000 సంవత్సరాలకి ఆ డేట్ వస్తుందండి. అలాంటి డేట్లో మేము రిజిస్ట్రేషన్ చేసాం. ఎప్పుడంటే నాకు 18 ఇయర్స్ ఉన్న టైంలో, అంటే నాకు 18 సంవత్సరాలు ఉన్న టైంలో ట్రస్ట్ అనేది స్థాపించాం. ఆ టైంలో ఏంటంటే రేషన్ ఇచ్చేవాడిని కాదు, ఎక్కువగా బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి ఫుడ్ డొనేషన్లు, ఎవరైనా పిచ్చి వాళ్ళు రోడ్డు మీద చనిపోతే వాళ్ళకి అంత్యక్రియలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని. అలా నా చదువు పూర్తయిన తర్వాత ఇలా ఇదే చేస్తున్నాం, ఏదో కమిట్మెంట్ గట్టిగా ఉండాలి, ఈసారి చేస్తే ప్రతి నెల చేయాలి ఏదో కార్యక్రమం అనే టైంలో ఒక 10 మందితో నేను స్టార్ట్ చేశాను. వీళ్ళందరూ కూడా కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు, పెళ్లి కాకుండా ఉండిపోయిన వాళ్ళు, సింగిల్ పేరెంట్స్ వీళ్ళందరూ కూడా. అంటే వీళ్ళకి ఎటువంటి ఉపాధి లేదు, గవర్నమెంట్ ఇచ్చిన పెన్షన్, గవర్నమెంట్ ఇచ్చిన 5 కేజీల రైస్ అంతే తప్ప వీళ్ళకి ఇంకొక ఆప్షనే లేదు వీళ్ళందరికీ కూడా. అలాంటి వాళ్ళని 10 మందిని ఎంచుకుని నేను 2020లో స్టార్ట్ చేశాను ఇది. ఆ 10 మంది ఇలా ఇవాళకి 45 మంది అయ్యారు. 45 మందికి కూడా 12 రకాల సరుకులు ఏ రోజు తగ్గించలేదు. ఏ రోజు ఆ కమిట్మెంట్ పర్ఫెక్ట్గా ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే అవగానే మీ అందరికీ ఇచ్చేస్తున్నాను. అయ్యమ్మా, ఎప్పుడైనా మిస్ అయిందా మీకు? ఎప్పుడు మిస్ అవ్వలేదు, ఎప్పుడూ మిస్ అవ్వలేదు. వాళ్ళకి నేను ఇచ్చిన కమిట్మెంట్ ఏంటంటే, అంటే నా కమిట్మెంట్ కాదు ఇది, నా ట్రస్ట్ సభ్యులు, నా బ్యాక్ బోన్, మా వాళ్ళందరి సపోర్ట్ వల్ల నేను ఇవాళ చేయగలుగుతున్నాను. మెయిన్ మా కమిట్మెంట్ ఏంటంటే, అయితే నేను కాలం చేసేంత వరకే వీళ్ళకి ఇవ్వాలి, మా కట్లు కాలేంత వరకు వీళ్ళకి ఇస్తూనే ఉంటాం అనేది కమిట్మెంట్. అంటే మీ భూమి మీద ఉన్నంత వరకు కూడా వీళ్ళకి రేషన్ ఇస్తూనే ఉంటాననేసి కమిట్మెంట్. నేను ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే మొదటి నెల ఆదివారం వచ్చేసరికి వీళ్ళందరికీ ఇద్దామన్న కమిట్మెంట్ మాది. మాస్టర్ గారు, మా కమిట్మెంట్ అలా ఉంటుంది వీళ్ళది. ఆ కమిట్మెంట్ చూసే ప్రతి నెల వనజా గారు లాంటి డోనర్స్ ఎవరొకరు వచ్చి, మీరు నమ్మరు, ఒక వారం రోజుల నుంచి నేను ప్లాన్ చేసుకోవాలి మీకు చేయాలంటే. ఎందుకంటే నేను నా జీవితం అన్నీ చూసుకుంటూ, నా మీడియా చూసుకుంటూ, ఇటు వారం అయ్యేసరికి మీ 45 మంది గుర్తుకొస్తారు నాకు ఫస్ట్. ఈ 45 మందికి మన రైస్ ఎలా తేవాలి, 10 కేజీలు రైస్, 10 రైస్ బ్యాగులు తేవాలి, అన్ని రకాల సరుకులు ఏర్పాటు చేసుకోవాలి, ప్యాకింగ్ చేయాలి, ఎలా ఎలా ఎలా. మా ట్రస్ట్ వాళ్ళకైతే కంటిన్యూస్ మెసేజ్లు పెడుతూనే ఉంటాను, మీరు డొనేట్ చేయండి, డొనేట్ చేయండి, ఎంతో కొంత ఎంతో కొంత డొనేట్ చేయండి. అడగడం అనేది అది ఒకటి, ఇది వదిలేయాలి ఫస్ట్ మైండ్లో నుంచి. అవతలోడు ఇరిటేట్ అయినా పెడుతూనే ఉంటాను. నా మోటో ఏంటంటే ప్రజెంట్ యూత్ సేవలోకి రావాలి. అది వస్తే చాలా చెడు వ్యసనాలు దూరంగా ఉంటారు. మెయిన్ ఏంటంటే చెడు వ్యసనాలు దూరం అయిపోతారు ఫస్ట్. సేవ అనేది అలవాటు అయితే దానంత సేవకున్న వ్యసనం ఇంకోటి లేదు. అంటే మానవ సేవే మాధవ సేవ అని ఎందుకంటామంటే, ఈ భూమి మీద మనం ఉన్నంతకాలం కూడా 10 మంది సేవ చేసుకుంటూ పోవాలి. ఈ మానవ జీవితం ఉన్నదే అందుకు. మనం పోయిన తర్వాత మన వెనకాతలు ఎంతమంది వచ్చారనేది చూస్తారు. నువ్వేం చేసావు, నువ్వు ఎంత సంపాదించావు, నువ్వు ఎన్ని కోట్లు గడించావు, నువ్వు ఏ కారులో తిరిగావు చూడరు. అదొకటి మనిషి తలుచుకుంటే ఆటోమేటిక్గా ఏముందమ్మా, ఒక వారంలో ఒక రోజు నాన్ వెజ్ మానేసామంటే ఒక మా అమ్మని ఒక 20 రోజులు బతికించవచ్చు. నా టార్గెట్ అదే, ప్రతి ఒక్కరికి అదే చెప్తాను నేను. ఇదే అమ్మా నువ్వు కూర్చో కూర్చో అమ్మా, తర్వాత మంచి.
దేవుడు అందుకే నిన్ను పుట్టించారు నాయన. దేవుడు నిన్ను అందుకే పుట్టించాడు.
మా ప్రోగ్రామ్ మోటో అయితే ఇలా ఉంటుంది. ప్రతి నెల కూడా, ప్రతి నెల ఏంటంటే ఒక 500 రూపీస్ ఒక పర్సన్కి అవుతుందండి. అలా 45 మందికి కూడా 22,500 అవుతుంది. మీరు అలా డొనేట్ చేశారు మాకు, thank you very much. Anyway wish you many more happy returns of the day అమ్మ. ఎందుకంటే అమ్మాయికి 15 ఇయర్స్, 15 సంవత్సరాల అమ్మాయికి, అంటే ఇప్పటి నుంచే అమ్మాయికి సేవ నేర్పుతున్నారు వాళ్ళు. నిజంగా గ్రేట్, వాళ్ళ అమ్మగారు గ్రేట్ నిజంగా, వాళ్ళ పేరెంట్స్. నువ్వు ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలి. ఎవరైనా వచ్చి నీకు హెల్ప్ అడిగితే మన చేతిలో ఒక 100 రూపీస్ ఉందంటే ఒక 10 రూపీస్ తీసైనా వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి. ఆ మోటో ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో, ఇప్పుడు బాగా చదువుకుంటున్నావు, ఫ్యూచర్లో మంచి స్థాయికి వెళ్తావు కూడా. వీళ్ళ ఆశీర్వాదాలు ఎలాంటివంటే చాలా పవర్ఫుల్. గాడ్ కూడా అంత ఆశీర్వదించలేడు. ఈ 45 మంది నీ ఆశీర్వాదం, నువ్వు ఒక రేంజ్లో ఉంటావు. ఇలాంటి వాళ్ళని వందల సంఖ్యలో నువ్వు చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you very much అండి. ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు వచ్చి మీ అందరికీ ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళకి మీ ఆశీర్వాదం అందరికీ ఉండాలి. వాళ్ళ అమ్మగారికి, అమ్మాయికి, అందరికీ కూడా మీ ఆశీర్వాదాలు ఉండాలి. మీరు తింటున్న ప్రతి ముద్ద, ఈ 20 రోజులు మీరు తింటున్న ప్రతి ముద్ద భవ్యశ్రీ మీకు ఇచ్చింది, అర్థమైందా? తింటున్న ప్రతిసారి ఆ అమ్మాయి బాగుండాలి, ఆ అమ్మాయి మంచి స్థాయికి వెళ్ళాలి, మాలాంటి వృద్ధులు ఎంతో మందిని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా మీరు తినే ప్రతిదీ ఒక ప్రసాదంలా స్వీకరించండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది చాలా తక్కువ ఉంటారు ఇలాంటి వాళ్ళు, చాలా తక్కువ. నేను ఈ ట్రస్ట్ పెట్టిన తర్వాత ప్రతి నెల ఒక్కొక్కరు వచ్చి సేవ చేయలేని వాళ్ళు కూడా వచ్చి చేస్తున్నారు సేవలు. ఇప్పుడు నా లైఫ్కి నేను చదువుకున్న చదువుకి ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశాను, ఎంఏ జర్నలిజం చేస్తున్నాను, ఒక మీడియాలో ఉంటున్నాను, ఒక సినిమా ఫీల్డ్లో ఉంటున్నాను. ఇన్నున్నా సరే మీకు సేవ చేస్తున్నానంటే నాకు ఇందులో ఉన్న తృప్తి అందులో ఎందులోనూ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ సేవతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రభాకర్ మాస్టర్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం హరి చాలా చిన్న వయసులో స్టార్ట్ చేయడం చాలా సంతోషించదగ్గది. ఇది ఎంతమందికో కానీ ఈ భావం రాదు. అంత చిన్న వయసులో అతనికి ఈ సంకల్పం కలగడం చాలా శుభదాయకం. అతనికి ఆయురారోగ్యములు ఆ భగవంతుడు అందించాలని కోరుకుంటూ సెలవు.
Thank you very much అండి. ప్రభాకర్ మాస్టర్ గారికి ముందు మనం thanks చెప్పాలి వనజ గారి కంటే. ఎందుకంటే ప్రభాకర్ గారు మాస్టర్ గారు చెప్తేనే వాళ్ళ అమ్మాయి వచ్చి మనకి ఇవ్వడం జరిగింది. ఆయన ఇక్కడే ఉంటారు, వీళ్ళకో ఈ ఇంటి బ్యాక్ సైడ్ వాళ్ళు. ఆయన ప్రతిసారి మన కళ్ళ దగ్గర నుంచి చూస్తున్నారు. ఆయన ఇస్తే ఒక నెల ఇవ్వాలని ఫిక్స్ అయ్యి ఒక నెల ఇవ్వడం అనేది ప్రభాకర్ మాస్టర్ ద్వారా వనజ గారు వచ్చారు కాబట్టి ప్రభాకర్ మాస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా వనజ గారిని రెండు మాటలు మాట్లాడారు.
ఇందులో నేను ఒక భాగం కావడం ఈరోజు మీ అందరి ముందు ఇలా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను నిజంగా హరి గారికి చాలా నేను అంటే ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేయడం అతనికి నిజంగా ఇంత చిన్న వయసు నుంచి కూడా చాలా హ్యాపీ. వాళ్ళ ఫ్యామిలీకి కూడా దేవుడు అంత మంచి చేయాలని కోరుకుంటున్నాను. నేను నాకు తగిన సాయం ఇంకెప్పుడు కూడా మీ అందరికీ చేస్తానని చెప్తున్నాను.
Thank you very much అండి. వనజ గారు మాతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు, నేను ఈ నెల ఏదో ఇచ్చేసి మీకు అక్కడితో అయిపోయింది కాదు, నేను మీకు అందుబాటులోనే దగ్గరలోనే ఉంటాను, ప్రతి నెల నా వంతు ఏమైనా సహాయం కావాలంటే అడగండి అని చెప్పారు. Thank you very much అండి. నాకు ఆవిడ చెప్పడం జరిగింది. నాకు సాయం, పెద్ద సాయం వద్దండి, ఒకళ్ళని మీరు అడాప్ట్ చేసుకోండి, ఒక్కళ్ళని చాలు నాకు. ఒకళ్ళంటే 500 ఒకళ్ళు ఇస్తే మీరు ఆవిడ ఉన్నంత వరకు మీరు ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. Thank you very much. వాళ్ళు ఏంటంటే 12 ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకున్నట్టు వాళ్ళు మనకి, మనం వాళ్ళకి ప్రాపర్ గవర్నమెంట్ ఎలాగైతే ఉంటుందో అలాగే ఇస్తాను అన్నమాట. టేబుల్ దా మనం మధ్యలోకి వచ్చి దా కాంతమ్మరా నుంచి పట్టుకో, కొద్ది వెయిట్ ఉంటుంది జాగ్రత్త. మీరు రండి, మీరు రండి, కూర్చోండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.